చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి 24న డిపార్ట్మెంట్ పరీక్షలు, ఉద్యోగులకు సంబంధించి 24న డిపార్ట్మెంట్ పరీక్షలు అయితే రావడం అయితే జరిగింది. ఈ నెల 24న వివిధ ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు డిపార్ట్మెంటల్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఈ పరీక్షలు ఉదయం, మధ్యాహ్నం వేళల్లో ఆఫ్లైన్ పద్ధతిలో జరుగుతున్నాయని కమిషన్ సంబంధించి కార్యదర్శి అయితే పి రాజబాబు అయితే ఒక ప్రకటన వెల్లడించారు. విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి కేంద్రాలుగా పరీక్షించాలంటే అంటే పరీక్షలు ఉంటాయని చెప్పేసి చెప్పారు. హాల్ టికెట్లను కమిషన్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవాలని చెప్పి సూచించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిపార్ట్మెంట్ పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పుడే మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను అన్నమాట నేను.